హలో అండి, ముందుగా అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. Welcome to AMS Brand Jewellery. New year already started. Already మనం 2026లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఫస్ట్ మంత్ కాబట్టి నేను ఒక చిన్న గివ్ అవే అయితే ప్లాన్ చేస్తున్నాను. గివ్ అవేలో చాలా అంటే చాలా సింపుల్ అండి. గివ్ అవే గిఫ్ట్ ఏంటో కూడా ఈ వీడియో ఎండింగ్లో మీకు ఖచ్చితంగా చూపిస్తాను అనమాట. గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి, కానీ నేను చెప్పే సింపుల్ స్టెప్స్ని మీరు ఫాలో అయ్యారంటే నేను గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను. గివ్ అవే విన్నర్ అనౌన్స్మెంట్ వచ్చేసి జనవరి 31కి అనౌన్స్ చేస్తానన్నమాట. మంత్ ఎండ్లో అనౌన్స్ చేస్తాను. జనవరి 31 వరకు ప్రతి ఒక్కరికి కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే టైం అయితే ఉందన్నమాట. చాలా చాలా సింపుల్ సింపుల్ స్టెప్సే ఉన్నాయండి. పెద్ద పెద్ద స్టెప్స్ ఏమీ ఉండవు, సింపుల్ అనమాట. ఈ సింపుల్ స్టెప్స్ని మీరు ఫాలో అయిపోయి గివ్ అవే విన్నర్ అయితే అయిపోవచ్చు. Give away rules and regulations చాలా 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 సింపుల్ అండి. ముందుగా మన AMS Brand Jewellery ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, 8008112387, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సెకండ్ వచ్చేసి మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలి. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది అండ్ డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి లాసియా ఫ్యాషన్ హబ్ 2. అదేంటి మీకు ఒక డౌట్ రావచ్చు, యూట్యూబ్ ఒక పేరుంది, ఇన్స్టాగ్రామ్లో ఒక పేరుందని. రెండు కూడా నావే అండి. సేమ్ నేమ్స్ అయితే లేవు, డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి, కానీ రెండు కూడా నావే. సో ఇన్స్టాగ్రామ్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇన్స్టాగ్రామ్ ఐడి కనిపిస్తుంది, లేదా డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో ఏదైనా ఒక వీడియో కింద వీడియోని లైక్ చేసి మీ 3 ఫ్రెండ్స్ని అక్కడ ట్యాగ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ 2 కనుక చేశారంటే జనవరి 31 రోజున నేను గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. జస్ట్ మీరు యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టడమే, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వి స్క్రీన్ షాట్ పెట్టడం, మీ ఎవరైనా 3 ఫ్రెండ్స్ని కానీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ట్యాగ్ చేసి స్క్రీన్ షాట్ ఇక్కడ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టడము. Jan 31 రోజు మేము గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాము.
అండ్ ఇప్పుడు వచ్చేసి ఆర్డర్ ప్రాసెస్ తెలియని వాళ్ళ కోసం ఆర్డర్ ప్రాసెస్ గురించి సింపుల్ స్టెప్స్లో చెప్పేస్తానండి. తెలియని వాళ్ళు ఒకసారి క్లియర్గా వినండి. చాలా సింపుల్ అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ప్రైస్తో పాటు ఉంటుంది. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా క్లియర్ ఇమేజ్ అయితే మీకు ఇక్కడ చూపిస్తాం కాబట్టి ఫాస్ట్గా వీడియో ప్లే అవ్వదు, సింపుల్గా క్లియర్గా స్లోగా పోతుంది. కాబట్టి క్లియర్గా మీకు నచ్చిన ఐటమ్ని మీరు ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశాము, 8008112387. ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు తీసిన స్క్రీన్ షాట్ని పంపించండి మాకు వాట్సాప్లో. మీరు పంపించిన స్క్రీన్ షాట్ని మేము మీ మెసేజ్ రిసీవ్ చేసిన వెంటనే మీకు రిప్లైస్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. లాట్స్ ఆఫ్ ఎంక్వైరీస్ వల్ల సమ్ టైమ్స్ కొంచెం రిప్లై డిలే కావచ్చు, కానీ ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది అనమాట. మీరు పంపించిన స్క్రీన్ షాట్లో ఐటమ్ ఉందా లేదా అనేది చెక్ చేసి ఉంటే మీకు అడ్రస్ ఫార్మాట్ ఇస్తాము. మీరు ఫుల్ అడ్రస్ సెండ్ చేసి పేమెంట్ చేస్తే మీ ఆర్డర్ బుక్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఆన్లైన్ పేమెంట్ ఓకే అనుకుంటేనే మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ఎంక్వైరీ మాత్రం చేయండి. వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ఎంక్వైరీ చేసినాక క్యాష్ ఆన్ డెలివరీ గురించి మాత్రం అడగకండి, ఎందుకంటే ఇంత క్లియర్ కట్గా నేను వీడియోలో మెన్షన్ చేస్తున్నాను అండ్ నా వాయిస్ రూపంలో కూడా చెప్తున్నాను.
సో ప్లీజ్ అందరూ ఖచ్చితంగా అర్థం చేసుకోండి ప్లీజ్ అండి. అండ్ ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి, నేను పెట్టే ఆఫర్స్ మీకు వస్తూ ఉంటాయి. నేను పెట్టే ఎలాంటి వీడియో అయినా కానీ, ఒక హ్యాపీ కస్టమర్ వీడియో కానీ, షార్ట్స్ కానీ, ఏదైనా సేల్ ఉన్నా కూడా మీకు అన్నీ కూడా వీడియోస్ రావాలి అనుకుంటే ముందుగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్ బటన్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో మొత్తం ఎండ్ వరకు చూసిన తర్వాత మీ లైక్ నెంబర్ని కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మీరు ఎక్కడి నుంచి ఈ వీడియోని చూస్తున్నారో, మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. Thank you so much అండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు, మన AMS brand జ్యువెలరీని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. మరో వీడియోలో ఇంకా మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వస్తాను.